హలో అండి, ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఇంట్లో వాళ్ళకి ఏదైనా స్వీట్ అప్పటికప్పుడు చేయాలి అనుకున్నప్పుడు ఒక్కసారి kalathappam ఇలా చేయండి. బెల్లం అలానే బియ్యం ఎండు కొబ్బరితో చేయడం వల్ల భలే రుచిగా ఉంటుందండి. చూస్తే తేనె పట్టులా ఉంటుంది, చాలా మృదువుగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి. ఈ పాతకాలం స్వీట్ రెసిపీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు రైస్ వేసుకుని రెండు మూడు సార్లు చక్కగా కడిగిన తర్వాత రైస్ మునిగేంతవరకు వాటర్ పోసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడు స్వీట్ రెసిపీ మనకి చాలా మృదువుగా వస్తుంది. నాలుగు గంటలు నానిన తర్వాత చూడండి, బియ్యం చక్కగా నానిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ నానబెట్టుకున్నటువంటి వాటర్ని తీసేసుకుని బియ్యం మాత్రమే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మనం రైస్ అన్నది వేసుకోవాలి. ఈ విధంగా అన్నం అన్నది రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మూడు ఇలాచీలు కూడా వేసుకుని బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ చక్కగా సరిపోతుందండి, ఇంకా వేసుకో అవసరం లేదు. ఇలా వాటర్ వేసిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి మీకు చేతితో చూపిస్తున్నాను చూడండి. మనం ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నటువంటి పిండిని మనం ఒక గిన్నెలో వేసుకుందాం. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ గిన్నెని మనం పక్కన పెట్టేద్దాం. మనం ఈ స్వీట్ రెసిపీ తయారు చేసుకోవడానికి స్వీట్ మనకి కావాలి కనుక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం ఒక కప్పు బెల్లం వేసుకున్న తర్వాత మరొక ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకున్న తర్వాత మరొక ముప్పావు కప్పు కూడా బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అరకప్పు వాటర్ పోసుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం కరిగిన తర్వాత మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బెల్లం కరిగించుకున్న వాటర్ని తీసేసుకుని ఇందాకలా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్లో వేసేసుకోవడమే. ఇలా వడకట్టుకోండి, నలకలు ఏవైనా ఉన్నా కూడా మనకి బయటకు వచ్చేస్తాయన్నమాట. చల్లార చల్లార పెట్టుకోవద్దండి, వేడిగా ఉన్నప్పుడే ఆ బెల్లం వాటర్ తీసుకొచ్చేసి మనం ఈ విధంగా రై ఇందాకలు తయారు చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్ని అందులో వేసేసుకోవాలి. ఉండలు ఎక్కడ లేకుండా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం కరిగించుకున్నటువంటి వేడి వాటర్ వేసుకున్నాం కదా, మన బియ్య పిండి అనేది ఉండలు కట్టకుండా ఇలా వెంటనే కలిపేసుకోండి. చూడండి ఈ విధంగా ఇలా కలుపుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ మనం బేకింగ్ సోడా వేసుకోవాలి. రుచి కోసం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. బేకింగ్ మనం బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మంచి గుల్లగా వస్తుందండి ఈ స్వీట్ రెసిపీ. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్నటువంటి ఒక గిన్నె పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలన్నమాట. గిన్నె మాత్రం మందంగా ఉండాలండి. మీరు స్టీల్ గిన్నె పెట్టితే మాడిపోతుంది, పలచటి గిన్నె పెట్టినా కూడా మాడిపోతుంది. ఇలా మందంగా ఉన్నటువంటి గిన్నె పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మూ మూడు లేకపోతే నాలుగు టేబుల్ స్పూన్ల ఎండి కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇలా ఎండి కొబ్బరి ముక్కలు వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకుని వీటిని బయటికి తీసేయండి.
ఈ విధంగా ఒక నిమిషం వేగిన తర్వాత వీటిని తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు ఇలా అడుగు బాగానే ఉంచేయండి. కొన్ని మనం పైన వేసుకోవడానికి మనం ఇవి బయటికి తీసి పైన వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది అన్నమాట. స్వీట్ అంతా తయారైపోయాక చూడడానికి. ఇప్పుడు మనం అదే నేతిలో ఇందాక తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేయొద్దండి, ఆన్లో ఉంచుకునే ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందాక నేతిలో వేయించి పెట్టుకున్నాము కదా మనం ఎండు కొబ్బరి ముక్కలు, అవి పైన ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకుని మొదటిగా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్ మీద పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చక్కగా మనకి చూడండి స్వీట్ రెసిపీ తయారైపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఉడికిందా లేదా అన్నది ఒక్కసారి మీరు ఏదైనా చాకుతో కానీ ఏదైనా ఒక పుల్ల లాంటిది గుచ్చి చూడండి. దానికి ఏమీ అంటుకోలేదంటే మనకి స్వీట్ రెసిపీ తయారైపోయినట్లే. చల్లారిన తర్వాత చక్కగా మీరు ప్లేట్లో తీసుకుని మీకు కావాల్సిన చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా ఇలా లూజ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు రాలేదంటే చేత్తో కూడా తీసేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఇరిగిపోదండి, అలానే ఉంటుంది మనకి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ కూడా మనకి షేప్ అన్నది కూడా పాడవలేదు. చాలా చాలా బాగుంటుందండి. ఇది మీకు కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. లోపల తేనె పట్టులా గుల్ల గుల్లగా ఈ ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. అసలు తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందన్నమాట, చాలా మృదువుగా. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీకు కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి, పీస్ అన్నది ఎలా వచ్చిందో లోపల. చాలా తక్కువ టైంలోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ పాతకాలం స్వీట్ అన్నది ఒక్కసారి చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, లోపలైతే మనకి గుల్ల గుల్లగా వస్తుందన్నమాట. చూస్తుంటేనే తెలిసిపోతుందండి ఎంత మనకి. చూస్తున్నారు కదా ఇలా తేనె పట్టులో వచ్చిందో. ఒకటి మీకు మజ్జిగ కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి, తుంచి చూపిస్తాను. లోపల కూడా మనకి అలానే వస్తే ఈ స్వీట్ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టుమాట. చూడండి ఇలా గుల్ల గుల్లగా చక్కగా తేనె పట్టులా రావాలన్నమాట. చూస్తుంటేనే నోరూరిపోతుంది స్వీట్ రెసిపీ. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.